ఆ సెక్రటరియట్ ముందు హైదరాబాద్లో ఏదైతే మనము పద్నాలుగు పదిహేను సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముందర పెట్టుకొని ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, జిల్లా కేంద్రాల్లో తెలంగాణ తల్లి తల్లిని పూజించే ఈ తెలంగాణ ఉద్యమంలో ప్రతి వాళ్ళు కూడా అన్ని వర్గాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సందర్భం. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ కల్లిబొల్లి మాటలు చెప్పి, అబద్ధం మాటలు చెప్పి ఏదైతే అధికారంలోకి వచ్చిందో, మరి ఈరోజు అసలు ఏ మాత్రము సంబంధం లేనటువంటి తెలంగాణకు ప్రధానమంత్రి ఉన్నటువంటి రోజుల్లో రాజీవ్ గాంధీ గారు ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి సందర్భం. ఆనాడు తెలంగాణకు తెలంగాణ ఏర్పాట్లు కూడా ఎటువంటి మరి సంబంధం లేనటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఆ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఈరోజు సచివాలయం ముందర పెట్టడం మరి శోచనీయమని చెప్పి కూడా సందర్భం తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ తల్లి ద్వారానే మరి విగ్రహం ద్వారా పెట్టుకున్న ద్వారానే అన్ని వర్గాల్లో కళాకారులు, డాక్టర్లు, లాయర్లు మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఉద్యమాలు చేసినటువంటి సందర్భంలోనే ఈరోజు తెలంగాణ సాధించుకున్నటువంటి సాధించి పెట్టినటువంటి మన నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో తప్ప కాంగ్రెస్ పార్టీ మరి పద్నాలుగు సంవ దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కాలయాపన చేసి సుమారు పన్నెండు వందల మంది మరి విద్యార్థులు, ఇతర వర్గాలు, వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలు మరి అసూలు బాసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మోసపుచ్చి తెలంగాణ ఇచ్చే టైంలో ఇస్తే ఇస్తామని చెప్పి మళ్ళీ వెనుక తీసుకొని మరి ఘోరానికి పాల్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుడు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం మరి ఖండిస్తూ ఉన్నాం. వెంటనే మేము కోరుతా ఉన్నాం, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు కేటీఆర్ గారు ఏదైతే పిలిపించారో మరి తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పాలాభిషేకం చేయాలని చెప్పి నిరసన ద్వారా మేము ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీకు అవసరం, మీకు మీకు అవకాశం ఉంటే మీ నాయకుడైతే గాంధీ భవన్లో పెట్టుకోండి. మీరు గాంధీ భవన్లో మంచిగా ప్లేస్ ఉంది, అక్కడ విగ్రహాన్ని పెట్టండి. తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఇది మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పా తల్లి విగ్రహం కాదు, అన్ని వర్గాలకు సంబంధించిన తల్లి, తెలంగాణ తల్లి. మరి సెక్రటరియట్ కట్టంగానే మరి దాదాపుగా ఎన్నికలు వచ్చినాయి. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, కేసీఆర్ గారు మరి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎందుకు పెట్టలే అని. సెక్రటరియట్ కట్టంగానే నోటిఫికేషన్ వచ్చింది, నోటిఫికేషన్ రాగానే కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ వచ్చింది. మరి అటువంటి పరిస్థితుల్లోనే అక్కడ పెట్టలేకపోయినటువంటి పరిస్థితి. ఎన్నికలు అయిన తర్వాత అక్కడ బ్రహ్మాండంగా ఎటు ఏ విధంగా అయితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిష్కరింపజేసిందో, అదేవిధంగా అమరవీరుల స్తూపం కూడా సెక్రటరియట్ ముందర ఆవిష్కరణ చేసిందో, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా సెక్రటరియట్ ముందు ఏర్పాటు చేయాలనే దృక్పథం కేసీఆర్ గారి యొక్క నిర్ణయం. కానీ ఈరోజు మా కేటీఆర్ గారు ఎన్నిసార్లు మరి ఈ రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేసినా బలవంతంగా ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం అంటే మరి చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. NIZAMABAD రూరల్ నియోజకవర్గం తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇదంతా కూడా హైడ్రా తీసుకొచ్చిండు, హైడ్రా తీసుకొచ్చి ఒక డ్రామా. ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం తీసుకొచ్చి ప్రజల్లో ప్రజల్లో డైవర్షన్ చేసే కార్యక్రమం తప్ప ఇంకోటి లేదు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, రైతాంగం గమనిస్తూ ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు గమనిస్తూ ఉన్నారు. ఒక్క హామీ తొమ్మిది నెలలు అవుతా ఉంది, ఒక్క హామీ నెరవేర్చారు. కానీ డైవర్షన్ యాక్టివిటీస్ మాత్రం, పాలిటిక్స్ మాత్రం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మొన్న చూసాం మనం, కౌశిక్ రెడ్డి గారు మరొక ఛాలెంజ్ విసిరితే మరి వాళ్ళ పార్టీలో చేరినటువంటి మరి గాంధీ గారు ఏ విధంగా వచ్చి దాడి చేసిండో దాన్ని డైవర్షన్ చేసే కార్యక్రమం తీసుకొచ్చారు.
ఇదే అదే విధంగా ప్రతిరోజు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి రైతాంగం యొక్క దృష్టిని, ప్రజల యొక్క దృష్టిని తామిచ్చే ఇంతవరకు రైతు బంధు దిక్కులేదు. కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు జూన్లోనే జూన్లోనే ఏడు వేల ఐదు వందల కోట్లు కేటాయించి రైతుల ఖాతాల్లో టింగ్ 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 అని చెప్పి రైతుల ఖాతాల్లో మెసేజ్లు వచ్చేటి. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. నలభై వేల కోట్ల రూపాయలు మొట్టమొదటి ఎస్టిమేషన్ వేస్తే ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లు కూడా ఇవ్వలే. అయితే మేము తులం బంగారం ఇస్తామన్నాడు, ఇంతవరకు లేదు. సౌభాగ్యలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు మా ప్రతి మహిళకి ఇస్తాన్నాడు, అది లేదు. రెండు వేల పెన్షన్ ఇస్తుంది కదా కేసీఆర్, మేము నాలుగు వేలు ఇస్తామన్నాడు, అది దిక్కు లేదు. రైతు బంధు, రైతు భరోసా కింద మేము పదిహేను వేలు ఇస్తామన్నాడు, ఐదు వేలు దిక్కు లేదంటే ఏడు వేలున్నర కూడా దిక్కు లేదు. ఈరోజు రైతులు ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. గ్రామ గ్రామాన సెవెంటీ పర్సెంట్ రైతాంగానికి మాఫీ జరగలే. మేము ఒకటే కోరుతా ఉన్నాం, డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి ఏదో ఒక ఇష్యూ తీసుకురావడం, ప్రజల దృష్టి అంతా కూడా అక్కడ మరల్చడం. ఇదే పాలిటిక్స్, ఇదే చరిత్ర అంతా కూడా ఈ ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్న ప్రజానికానికి మీరు గమనించాలా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు ఎన్ని అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి అధికారంకి వచ్చిందో ఒక్క హామీని కూడా నిలబెట్టుకున్నటువంటి పాపాన లేదని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ నేను ఒకటే కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రి మంచి హుందాగా ఉండాలి. రోజు మాట్లాడితే చిల్లర మాటలు, ముఖ్యమంత్రి గారు చిల్లర మాటలు మాట్లాడతాడు. కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, ఇంకా మా పార్టీ నాయకుల మీద మాట్లాడతాడు. ఇంకెన్నో రోజులు ఉండవు నువ్వు, లేవంటే ఇంకో నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల తర్వాత తప్పకుండా ఈ తెలంగాణ రైతాంగం, ఈ తెలంగాణ ప్రజానికం, తెలంగాణ బడుగు బలైన వర్గాలు, అన్ని వర్గాలు కూడా ఈరోజు తొమ్మిది నెలలకే నీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. రాబో రోజుల్లో తప్పకుండా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది, ప్రజలను కాపాడుకుంటుంది. తెలంగాణ నేత ఈరోజు కేసీఆర్ గారు మరి ఈరోజు ప్రజల్లో రాబోతా ఉన్నారు తొందరలోనే. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా మీ ద్వారా, ఇప్పటికైనా ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టండి, లేకుంటే ఇంకో వేరే ప్రదేశాల్లో పెట్టండి. తెలంగాణ తల్లి, తెలంగాణ కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం ద్వారా ఈ ఉద్యమం ఉధృతంగా వచ్చినటువంటి సందర్భంలో తెలంగాణ వచ్చింది, తెచ్చింది కేసీఆర్ గారు అయితే ఈరోజు మీరు చెప్పుకుంటా ఉన్నారు. అది మీ మీకు మీ దానికే వదిలిపెడతా ఉన్నాం. తప్పకుండా మరి తప్పకుండా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని వెంటనే అక్కడి నుంచి మార్చి తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్ ముందట ఏర్పాటు చేయాల్సింది కూడా కోరుతా ఉన్నాం. మా ఉద్యమం ఆగదు. ఇంకా రాబో రోజుల్లో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేంత వరకు కూడా మా ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.